Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గా ప్రసాద్. మన ఈ one APPORTUNITY viral పేలో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం ఇందులో మనీ అనేది సంపాదించుకోవచ్చు. అది కూడా ఏంటంటే ప్రతిరోజు మినిమం ఒక్క పది నిమిషాలు కనుక మనం ఇక్కడ టైం స్పెండ్ చేసి ఇక్కడ మనం వర్క్ చేసినట్టయితే మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అది కూడా ప్రతిరోజు మినిమం పది రూపాయల కానించి పదివేల రూపాయల వరకు కూడా సంపాదించుకునే అవకాశం అనేది మనకి ఇక్కడ ఈ one opportunity viral pay company వాళ్ళు మనకి ఫ్రీగా అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఎందుకంటే ఈ వైరల్ పే అనేది ఏంటంటే పేరులోనే ఉందన్నమాట. వైరల్ పే అనే పేరులోనే వైరల్ అనేది ఉందన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ ఏంటంటే ఈ యాప్ one APPORTUNITY app మనం చాలా ఫాస్ట్గా జెట్ స్పీడ్లో దూసుకెళ్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ చేయాల్సిందల్లా ఏంటంటే జస్ట్ మనం ఇక్కడ మనం ఇక్కడ ఫ్రీగా మన ఐడి అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన యొక్క ఫోన్ నెంబరు, ఒక ఈమెయిల్ ఐడితో మనం ఇక్కడ ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయ్యి ఇక్కడ మన ఖాళీ సమయాన్ని మాత్రమే మనం ఇక్కడ స్పెండ్ చేయొచ్చండి. ఇక్కడ ఏంటంటే మీ విలువైన సమయాన్ని ఎక్కడ కూడా మీరు ఇక్కడ స్పెండ్ చేయవలసిన అవసరం అయితే ఏం లేదు. మీ ఖాళీ సమయాన్ని ప్రతిరోజు కూడా మీకంటూ ఒక కొన్ని ఖాళీ సమయాలు ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, పదహైదు నిమిషాలు కావచ్చు. ఏ టైంలో బ్రేక్ వచ్చినా కూడా మీరు ఏ టైంలో మీరు ఫోన్ తీయాలి అని మీకు అనిపించినప్పుడు ఆ టైంలో మీరు వర్క్ చేసుకుంటే చాలు అనమాట. ఎవ్రీ అవర్ కూడా మనకి ఇక్కడ ఏంటంటే టాస్క్లు అనేది రావడం జరుగుతుంది. ఎవ్రీ అవర్కి కూడా మనకి ఆరు టాస్క్లు అనేది ప్రజెంట్ మొత్తం తొమ్మిది టాస్క్లు అండి. ప్రజెంట్ ఏంటంటే మనకి ఆరు టాస్క్లు అనేది ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఆరు టాస్క్లు కూడా మీరు ఎవ్రీ అవర్కి ఒకసారి అనేది మీరు చూడొచ్చు అనమాట. చూసేది కూడా జస్ట్ వన్ మినిట్ అనమాట అండి. ఓకేనా? మినిమం ఆరు ఆరు టాస్క్లకి మినిమం ఆరు నిమిషాలు ఆ విధంగా మీరు టైం స్పెండ్ చేయగలిగితే మీరు మంచి ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ జస్ట్ ఏంటంటే ఇక్కడ వర్క్ చేసి ఇన్కమ్ సంపాదించుకోవడంతో పాటు మనం ఏంటంటే మన ఉన్న ఏరియాలో అంటే మనం ఉంటున్న ఏరియాలో మనం పిన్ కోడ్ హెడ్ అయ్యే అవకాశం కూడా మనకి ఇక్కడ కంపెనీ వాళ్ళు ఫ్రీగా అందించడం జరిగింది. అక్కడ కూడా ఎక్కడ మన రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన అవసరం అయితే ఏం లేదు. ఫ్రీగానే మనం అక్కడ పిన్ కోడ్ హెడ్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అది కూడా మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. మీ టాలెంట్ని బట్టి, మీ వర్కింగ్ విధానాన్ని బట్టి, మీరు చే మీరు చేసుకునే టీమ్ బిల్డింగ్ని బట్టి మీకు ఈ అవకాశం అనేది వాళ్ళు కల్పిస్తున్నారు అనమాట అండి. ఓకేనా? దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం సద్వినియోగం చేసుకోండి. జస్ట్ టాస్క్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం యూట్యూబ్లోనో లేదంటే ఇన్స్టాగ్రామ్లోనో లేదంటే టిక్టాక్లోనో మనం టైం స్పెండ్ చేసేదానికన్నా ఈ వన్ ఆపర్చునిటీ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకునేసి ఇక్కడ ఈ యాప్ ద్వారాగా మనం యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు మనం టాస్క్లు చేస్తున్నట్టయితే ఆ ఎంజాయ్మెంట్ ఏదో మనం ఇక్కడ చేస్తున్నట్టయితే డబ్బులకు డబ్బులు సంపాదించుకోవచ్చు. అదేవిధంగా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకునే అవకాశం అనేది మనకి ఈ కంపెనీ వాళ్ళు అందించడం జరిగింది. ఓకేనా? సపోజ్ టాస్క్ అనేది ఎలా చూడాలి అంటే జస్ట్ ఇది ఇక్కడ మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, అదేవిధంగా యూట్యూబ్ ఉంది, అదేవిధంగా మనకి వెబ్సైట్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది. అదేవిధంగా ఈ విధంగా మనకి తొమ్మిది అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ తొమ్మిదిలో ప్రజెంట్ ఏంటంటే మనకి ఆరు మాత్రమే మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. జస్ట్ ఒక టాస్క్ అనేది మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇలా యూట్యూబ్ అనేది జస్ట్ ఈ విధంగా క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా స్టార్ట్ టాస్క్ అని చెప్పి రావడం జరుగుతుంది. స్టార్ట్ టాస్క్ని ఈ విధంగా క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి రావడం క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. ఈ క్వశ్చన్ వచ్చిన తర్వాత మనకి ఈ క్వశ్చన్ ఏంటంటే క్లియర్గా మనం చదువుకుని మనం ఇక్కడ క్వశ్చన్కి ఒక ఆన్సర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. రెండాట్లో ఒక ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఇది ఆన్సర్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్వశ్చన్కి వచ్చేటప్పటికి సెకండ్ వన్ ఆన్సర్ అనమాట. ఈ సెకండ్ వన్ ఆన్సర్ క్లిక్ చేశాను, సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేశాను. సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఒక యాడ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ యాడ్ వచ్చిన తర్వాత ఈ యాడ్ మనం చూడాల్సిన పని ఏం లేదు, జస్ట్ మ్యూట్లో పెట్టుకునేసి ఫోన్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ యాడ్లను చూడాలి, ఆ యాడ్ని చూడాలి, ఇక్కడ చూపిస్తున్న యాప్స్ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి అనే ప్రాబ్లం అయితే ఏం లేదు. మన యాడ్ అయిపోయింది. ఇంటూ క్లిక్ చేశాను, ఫైవ్ పాయింట్స్ అనేది మనకు రావడం జరిగింది అనమాట అండి. ఓకేనండి. With have successfully claim five coins అని మీకు క్లియర్గా నీట్గా చూపిస్తుంది. జస్ట్ దీన్ని ఏంటంటే ఇలా ఓకే కొట్టండి. ఓకేనా? ఇలా ఓకే కొట్టినట్టయితే మళ్ళీ మీరు నెక్స్ట్ టాస్క్ టాస్క్ అనేది మళ్ళీ మీరు ప్లే చేసుకోవచ్చు అనమాట. ఇలాగే ఈ విధంగా స్టార్ట్ టాస్క్ క్లిక్ చేసుకోవచ్చు. చేసుకునేసి మనకి ఇక్కడ ఒక యాడ్ అనేది రావడం జరుగుతుంది. ఆ యాడ్ని ఏంటంటే మనం క్లిక్ చేయొచ్చు అనమాట. క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి అదే క్వశ్చన్ రావడం జరిగింది. దానికి ఆన్సర్ సెకండ్ సెకండ్ ఆన్సర్ అనమాట. క్లిక్ చేశాను, సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేశాను. మళ్ళీ మనకి ఏంటంటే యాడ్ అనేది రావడం జరుగుతుంది. పద్నాలుగు సెకండ్లు మాత్రమే ఇక్కడ మీకు యాడ్ అనేది రావడం జరుగుతుంది చూడండి. ఓకేనా, పద్నాలుగు సెకండ్లు మాత్రమే మీకు ఇక్కడ యాడ్ అనేది రావడం జరుగుతుంది. టైమర్ అనేది రన్ అవుతుంది చూడండి, జస్ట్ టైమర్ అనేది రన్ అవుతుంది. ఇక్కడ మీరు ఎలాంటి ఇక్కడ యాడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. క్లిక్ చేశాను, ఫైవ్ ఫైవ్ పాయింట్స్ అనేది మనకి రావడం జరిగింది. ఓకేనా, జస్ట్ ఇది అనమాట. ఈ విధంగా మనం ఏంటంటే మనం ఫ్రీ టైం, మన వాల్యుబుల్ టైంని మనం ఇక్కడ స్పెండ్ చేయవలసిన అవసరం ఏం లేదండి. మన ఫ్రీ టైంని మనం ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటూ మనం ఇక్కడ మనీ అనేది సంపాదించుకోవచ్చు అనమాట అండి. ఓకేనా, ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని అందుకోండి. మీరు మీరు చేయడమే కాకుండా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, కొలీగ్స్కి మినిమం ఒక ఐదుగురికి కనుక మీరు ఈ అవకాశాన్ని, ఈ ఫ్రీ అవకాశాన్ని వాళ్ళకి అందించినట్టయితే వాళ్ళ ద్వారా కూడా మీరు మంచి ఎక్కువ ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. అంటే రిఫరల్ అండ్ ఎర్న్ అని చెప్పి అంటారు కదండి, ఆ విధంగా మనం ఏంటంటే ఎంతమందికి అయితే మనం రిఫరల్ చేస్తామో వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎక్కువ ఇన్కమ్ కమిషన్గా రావడం అనేది జరుగుతుంది అనమాట. దాని గురించి జస్ట్ ఇక్కడ ఈ వన్ ఆపర్చునిటీలోనే కాదండి, మీరు వైరల్ పేలో కూడా ఇదే విధంగా మనం ఇక్కడ ఎంతమందిని అయితే మనం డైరెక్ట్ రిఫరల్ తీసుకొచ్చామో అక్కడ వాళ్ళు చేసిన ప్రతి ట్రాన్సాక్షన్స్ కూడా, అది ఏంటంటే మనం ఫోన్ రీఛార్జ్ చేసుకున్నప్పుడు కావచ్చు, టీవీ రీఛార్జ్ చేసుకున్నప్పుడు కావచ్చు, లేదంటే ఇంట్లో గ్యాస్ బిల్ పే చేసుకున్నప్పుడు కావచ్చు, లేదంటే మనం కరెంట్ బిల్ పే చేసుకున్నప్పుడు కావచ్చు, లేదంటే ఆన్లైన్లో ఏదైనా షాపింగ్ చేసుకునేసి అక్కడ మనం పేమెంట్ చేసేటప్పుడు కావచ్చు, ప్రతి చోట కూడా మనం ఇక్కడ ఈ యాప్ని యూజ్ చేసుకునేసి ఎక్కడ మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినా, ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ చేసినా, ఎక్కడ చేసినా కూడా మనకి ఏంటంటే ఇక్కడ మనకి కమిషన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే మనం ఎంతమంది అయితే మనం డైరెక్ట్లో మనం రిఫర్ చేసుకున్నామో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మనకి మంచి కమిషన్ అనేది రావడం జరుగుతుంది. ఆ విధంగా ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అనేది ఉందన్నమాట ఇక్కడ. అంటే ప్రతిరోజు కూడా మనం మినిమం పది రూపాయల కాడ నుంచి పదివేలు వరకు పర్ డే అనేది మనం ఇక్కడ ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒక సింగిల్ రూపాయి కూడా ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మన ఖాళీ సమయాన్ని మాత్రమే, మళ్ళీ చెప్తున్నానండి, మనం ఇక్కడ ఖాళీ సమయాన్ని మాత్రమే మనం ఇక్కడ టైం స్పెండ్ చేసుకునేసి మంచి ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఓకేనండి. దీనికి ఉండవలసిన ఈ కంపెనీకి ఉండే కండిషన్స్ అంటే రెండే రెండు కండిషన్స్ అండి. మనం జాయిన్ అయ్యాలి. జాయిన్ అయిన తర్వాత మనం ఏంటంటే మనం మినిమం ఒక ఐదుగురికి ఈ ఫ్రీ ఆపర్చునిటీని మనం మినిమం ఒక ఐదుగురికి ఈ అవకాశాన్ని అందించాలన్నమాట. మనం తెలిసిన వాళ్ళకి ఒక ఐదుగురికి అందించాలి. ఆ తర్వాత ప్రతిరోజు కూడా మనం మినిమం ఒక పది టాస్క్లు అనేది కంప్లీట్ చేయాలన్నమాట అండి.
ఓకేనండి. మినిమం మనం ఒక పది రోజు రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎప్పుడు మీరు ఖాళీగా ఉంటారో అప్పుడు మీరు మినిమం ఒక పది టాస్క్లు మీరు చూడాలి. ఈ అవకాశాన్ని మినిమం ఒక్క ఐదుగురికి రిఫరల్ చేయాలి. అంటే ఎంతమందికి రిఫర్ చేసుకుంటే అంతమందికి మీకు అంతమంది దగ్గర నుంచి మీకు ఇన్కమ్ అనేది కమిషన్గా రావడం జరుగుతుందండి. మినిమం పది మంది సారీ మినిమం ఒక ఐదుగురికి రిఫరల్ ఇవ్వాలన్నమాట. ఇదే డూప్లికేషన్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళని జాయిన్ అవ్వమని చెప్పాలి, ఫ్రీగా జాయిన్ అవ్వమని చెప్పాలి. ఈ అవకాశాన్ని ఏంటంటే వాళ్ళు ఒక ఐదుగురికి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఒక ఐదుగురికి వాళ్ళని అందించమని చెప్పాలి. అదేవిధంగా ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా మినిమం పది టాస్కులు చూసే విధంగా మనం ఇక్కడ వాళ్ళని మోటివేట్ చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం ద్వారా మనం ఏంటంటే మంచి ఇన్కమ్ అని సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మినిమం రోజు పది రూపాయల కాడ నుంచి పదివేల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. జస్ట్ ఇక్కడ రైట్ సైడ్ మీకు ఐకాన్ చూడండి. జస్ట్ ఈ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మన కంపెనీ యొక్క కామ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అంతా కూడా మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. అంటే మనం మినిమం ఐదు రూపాయలు ఇవ్వాలి, మినిమం పది టాస్కులు చేయాలి. ఓకేనండి. ఇదే కంపెనీ యొక్క కండిషన్ ఇదేనమాట. ఇంకెక్కడ ఎలాంటి కండిషన్స్ అనేది ఏం లేదు. మనం వచ్చిన రూపాయిని వచ్చినట్టుగా మనం ఈజీగా మనం ఇక్కడ సంపాదించుకునేసి వైరల్ పేకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి అక్కడ హ్యాపీగా మనం ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక ఈ వన్ ఆపర్చునిటీలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడానికి ముందుగా మీరు ఒకసారి నాకు కాల్ చేసి పూర్తిగా ఈ ప్లాన్ డీటెయిల్స్ అనేది ఒక తెలుసుకోండి. తెలుసుకున్నప్పుడు మీరు ఏంటంటే కొంచెం సరదాగా ఎంజాయ్ చేస్తూ ఈ వర్క్ అనేది చేయొచ్చండి. ఇక్కడ ఏంటంటే ఐదు పైసలు పది పైసలు మ్యాటర్ కాదండి. ఈ రోజున ఐదు పైసలు పది పైసలు కావచ్చు. మీరు క్రమక్రమంగా క్రమక్రమంగా మినిమం ఒక ఐదు రెఫరల్ ఇచ్చుకునేసి మీరు కంటిన్యూ చేసినట్టయితే క్రమక్రమంగా రూపాయలు వందలు వేలు లక్షలు సంపాదించుకునే అవకాశం అనేది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ అనేది మనకి కంపెనీలో ఉందన్నమాట. ఇది జెన్యున్ కంపెనీ అండి. మన హైదరాబాదు కంపెనీ అనమాట, విదేశాల కంపెనీ కాదు. మన తెలుగు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పుట్టుకొచ్చిన కంపెనీ అనమాట ఇది. దాని గురించి ఎవరు కూడా భయపడవలసిన అవసరం ఏం లేదు. ఇక్కడ మీరు ఎలాంటి రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు కాబట్టి హ్యాపీగా మీరు ఖాళీ సమయాన్ని మాత్రం కనుక ఇక్కడ మీరు టైం స్పెండ్ చేసినట్టయితే మీరు మంచి ఇన్కమ్ సంపాదించుకోవడంతో పాటు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం కూడా మీకు ఈ కంపెనీ వాళ్ళు మనకు అందించడం జరిగింది. అదే కాకుండా మనకి ఏంటంటే ఈ యాప్ అనేది ఏంటంటే ఇంకా ఫ్రీ లాంచింగ్లోనే ఉంది. అంటే చాలామందికి ఇప్పుడు దగ్గర దగ్గరకు లక్ష పైగా మనకి ఇక్కడ యూజర్స్ అనేది వచ్చారు. అయినా కూడా ఏంటంటే అఫీషియల్గా ఎక్కడ కూడా లాంచింగ్ అనేది ఇంకా జరగలేదండి. ఫ్రీ లాంచింగ్లోనే ఉంది. ఆ లాంచింగ్ కూడా మీకు ఏంటంటే త్వరలోనే మళ్ళీ మీకు ఏ డేటు ఎప్పుడు అనేది కూడా నేను మీకు నీట్గా చెప్తాను. అప్పటికి మీరు అక్కడికి రావచ్చు. అక్కడికి రావడానికి ఏంటంటే మినిమం ఇక్కడ ఈ వన్ ఆపర్చునిటీలో వైరల్ పేలో మీరు జాయిన్ అయ్యి కొంచెం టీం అనేది చేసుకునేసి మినిమం మీరు ఒక థౌజండ్ రూపీస్ కనుక మీరు సంపాదించుకున్నట్టయితే అక్కడికి మీరు ఫ్రీగా రావచ్చు అనమాట, ఫ్రీగా గెస్ట్గా రావచ్చు అనమాట అక్కడికి. దాని గురించి ఏంటంటే మీరు ముందుగా ఈలోగా మీరు ఈ వన్ ఆపర్చునిటీలో జాయిన్ అయ్యి మంచిగా టీం చేసుకునేసి మంచిగా సంపా సంపాదించుకున్నారంటే ఆటోమేటిక్గా మీరు ఫ్రీగా ఫ్రీ లాంచింగ్కి వచ్చి అక్కడ ఏంటంటే మన సినీ సెలబ్రిటీస్ కూడా మనకి అక్కడ రావడం జరుగుతుంది. వాళ్ళందరి సమక్షంలో మనకి ఏంటంటే ఈ లాంచింగ్ అనేది ఫ్రీ లాంచింగ్ అనేది జరగబోతుంది. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆలోచించి, ఎందుకంటే ఈ మంచి అవకాశం అనేది మనకు ముందుగా లభించింది అనమాట అండి. అది మనకి చాలా సంతోషకరమైన విషయం అనమాట. ముందుగానే మనకి ఈ అవకాశం అనేది మనకు వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునేసి ముందుగా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ముందుగా మీరు ఏంటంటే ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ముందుగా నాకు కాల్ చేసి మీ పేరు, మీ డీటెయిల్స్, ఎక్కడుంటారు, ఏంటి, మీరు ఏం చేస్తుంటారు అని చెప్పి నాకు ఈ ప్లాన్ గురించి కొంచెం పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసిన తర్వాత మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఎనీ టైం నేను మీకు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేను మీకు సాల్వ్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనండి, ఇదనమాట అండి ఈరోజు వీడియో. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన మన వీడియోకి ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వన్ ఆపర్చునిటీ వైరల్ పేకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్లు నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.